ఇక్కడ కాకినాడలో ఒక మహిళ అత్తగారింటి వేధింపులు భరించలేక తన నాలుగేళ్ల కుమారుడి నోటికి ప్లాస్టర్ వేసి, చేతుల్ని కట్టేసి, అబ్బాయిని చంపేసి తన ఆత్మహత్య చేసుకుంది. అమ్మ తల్లి, అమ్మ అంటే ఆడ మహిళలే కాదు, ఇక్కడ చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడడానికి ప్రధాన కారణం ఏంటంటే కమ్యూనికేషన్ లేకపోవడం అంటాను నేను. తను ఎంఎస్ చేసి కూడా, తను చదువుకొని కూడా అత్త అత్తగారింటి వేధింపులు భరించలేక తను సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకునే రైట్స్ తనకి, తన జీవితమే తనకి హక్కు ఉండొచ్చునేమో, కానీ పిల్లల యొక్క జీవితాల మీద తమకి ఎటువంటి హక్కు ఉంది? పిల్లల్ని కన్నారు, ఓకే, వాళ్ళని బాధ్యతగా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు లేదా, ఆడవాళ్ళకి లేదా, మహిళలకి లేదా? నాలుగేళ్ల బాబుకి అరుస్తాడేమోనని ప్లాస్టర్ వేసి తనని చంపేసి తను సూసైడ్ చేసుకుంది అంటే ఎంత విషాదకరమైనటువంటి సంఘటన ఇది. అమ్మ ఎంతో అంటే మానసికంగా ఎంతో స్ట్రాంగ్గా ఉంటే కానీ పెళ్లి చేసుకోకండి, అన్నీ ఫేస్ చేయడానికి రెడీగా ఉంటే కానీ పెళ్లి చేసుకోకండి.